కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులు పన్నిన చక్రవ్యూహాన్ని ఛేదించి ఒంటరిగా లోపలికి వెళ్లిన యోధుడు ఎవరో తెలుసా? ఆయనే అర్జునుడు కుమారుడు మహావీరుడు Abhimanyu. కాని లోపలికి వెళ్ళగలిగినా ఎందుకు బయటికి రాలేకపోయాడు? ఈరోజు ఆ అద్భుతమైన వీరగాథ గురించి తెలుసుకుందాం. హలో ఫ్రెండ్స్, మహాభారతంలోని అత్యంత గొప్ప వీరగాథలలో ఒకటి Abhimanyu చక్రవ్యూహంలో ప్రవేశించి చేసిన మహాప్రస్థానం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. కురుక్షేత్ర యుద్ధంలో పదమూడవ రోజు దుర్యోధనుడు ద్రోణాచార్యుని సలహాతో చక్రవ్యూహం అనే అతి కఠినమైన యుద్ధ వ్యూహాన్ని అమర్చాడు. అది ఒక తిరుగుతున్న చక్రంలాగా ఉంటుంది. దీన్ని ఛేదించి లోపలికి వెళ్లడం చాలా కష్టం, బయటకు రావడం మరీ అసాధ్యం. పాండవుల సమస్య. అప్పుడు అర్జునుడు శత్రువులను దూరంగా పంపబడ్డాడు. అతని లేమిలో పాండవులు అయోమయంలో పడ్డారు. చక్రవ్యూహాన్ని ఎవరూ ఛేదించలేరు, మనం ఏం చేయాలి అని ఆందోళన పడ్డారు. అప్పుడే ముందుకు వచ్చినవాడు పరాక్రమవంతుడైన Abhimanyu. అతను ధైర్యంగా అన్నాడు, నాకు చక్రవ్యూహం లోపలికి వెళ్లే మార్గం తెలుసు. చిన్నప్పుడు తల్లి గర్భంలో విన్నాను, కానీ బయటకు వచ్చే విధానం తెలియదు. అందరూ అది విని షాక్ అయ్యారు. అయినా Abhimanyu భయపడలేదు. నాన్న లేనప్పటికీ నేను పాండవ వంశాన్ని అవమానం రానియను, నేను లోపలికి వెళ్తాను అని అన్నాడు. లోపలికి వెళ్ళగానే Abhimanyu భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు, దుర్యోధనుడు వంటి మహాయోధులందరినీ ఎదుర్కొన్నాడు. అతని బాణాల వర్షం చూసి శత్రువులు భయపడ్డారు. ఈ వీరుడు నిజంగా అర్జునుడి కుమారుడే అని కౌరవులు అనుకున్నారు. Abhimanyu శత్రువులను నేలకూల్చాడు. ఒంటరి పోరాటంలో అతను విజయం సాధిస్తూనే ఉన్నాడు. Abhimanyu అలసిపోయాడు. అప్పుడు కౌరవులు అందరూ కలిసి దాడి చేశారు. యుద్ధ నియమాలను ఉల్లంఘించి పది మంది యోధులు ఒకేసారి అతన్ని చుట్టుముట్టారు. కర్ణుడు, ద్రోణుడు, అశ్వత్థామ, దుర్యోధనుడు అందరూ కలిసి Abhimanyu ణ్ణి దెబ్బతీశారు. అతని రథం పగలగొట్టారు. గుర్రాలను చంపేశారు. అస్త్రాలు కోల్పోయాడు. అయినా Abhimanyu గదతో చివరి వరకు పోరాడాడు. అతను తన చివరి శ్వాస వరకు ధైర్యంగా యుద్ధం చేశాడు. చివరికి అతను వీరమరణం పొందాడు. పాండవులు ఈ వార్త విన్నప్పుడు దుఃఖంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. అర్జునుడు తిరిగి వచ్చి Abhimanyu మరణం విని మండిపడ్డాడు. నా కుమారుణ్ణి అన్యాయంగా చంపిన కౌరవులపై తప్పకుండా ప్రతీకారం తీర్చుకుంటాను అని ప్రతిజ్ఞ చేశాడు. ఇది మహాభారత యుద్ధంలో ఒక పెద్ద మలుపుగా మారింది. ఈ కథ మనకు ఏం చెప్తుందంటే, ధైర్యానికి వయసుతో సంబంధం లేదు. Abhimanyu చిన్నవాడైన అపారమైన శౌర్యాన్ని సంపాదించాడు. ధర్మం కోసం పోరాటం చేసిన వారు అమరులవుతారు. Abhimanyu యుద్ధంలో చనిపోయిన శాశ్వత కీర్తి సంపాదించాడు. ఫ్రెండ్స్, ఈరోజు మీరు వినింది Abhimanyu చక్రవ్యూహంలో వీరమరణం. మీ అభిప్రాయం కామెంట్లో తెలపండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.